శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట శీర్షికన ఈ రోజున మనం సాధారణంగా ప్రతిరోజు నిత్యం వాడుకలో మాట్లాడుకునేటువంటి కొన్ని పదాలు ఉంటాయి. పూజ అని చెప్పి, అర్చన వచ్చి, లేకపోతే అభిషేకం అని, జపం అని చెప్పి, స్తోత్రం చేయటం అని, ధ్యానం అని, దీక్ష అని, ఇలా రకరకాల మాటలు, ఆధ్యాత్మికపరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. వాటికి అర్థం కూడా తెలియదు కొంతమందికి. అసలు దానికి సంబంధించినటువంటి క్రోడీకరిస్తూ మన నిత్య వాడుకలో ఉన్నటువంటి మనకు తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను, అంశాలను ఈ రోజున చర్చించుకుందాం. అదే దేవుని సేవలు. ఈ శీర్షికన దేవుని సేవలు. ఫస్ట్గా పూజ గురించి చెప్పుకుందాం. పూజ చేసుకోవాలి ఇంట్లో అంటాం, లేకపోతే దేవుడి గుడికి వెళ్ళి పూజ చేయాలి అని అంటాం. అసలు పూజ అంటే ఏంటంటే పూర్వజన్మ వాసనలను నశింపజేసేది, జన్మ మృత్యువులను లేకుండా చేసేది, సంపూర్ణమైనటువంటి ఫలాన్ని మనిషికి ఇచ్చేది పూజ. అసలు పూజ అనేది ఎందుకు పెట్టారని అంటే మానసికమైనటువంటి స్థిరత్వం కోసం. ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి మనిషి మెదడు, మనసు పరిపరి ఆలోచనలతో పరిఢవిల్లుతూ ఉంటుంది, పరిగెడుతూ ఉంటుంది. రకరకాల ఆలోచనలు, రకరకాల ఈరోజు ఏం చేయాలి, ఈ రోజున ఫలానా వాడిని కలవాలి, ఈ రోజున డబ్బులు వసూలు చేయాలి, ఈ రోజున ఫలానా షాపింగ్ మాల్కి వెళ్ళాలి, శారీస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఈ రోజున కిట్టి పార్టీకి వెళ్ళాలి, ఈ రోజున సరదాగా పిక్నిక్ వెళ్ళాలి, ఇక రకరకాల ఒకటి కాదు ఒకటి కాదు ఫలానా పర్సన్ని మీట్ అవ్వాలి ఈ రోజున అని, ఇలాంటి వాటిని అన్నింటినీ కట్టిపడేసి కనీసం ఒక్క 10 నిమిషాలైనా సరే పూజలో కూర్చుంటే దేవుడి దగ్గర బాగుంటుంది అనే ఆలోచనతోనే పూజ అనేది పెట్టారు. మనం పూజ అనేది స్టార్ట్ చేస్తూ గణపతి స్తోత్రంతో స్టార్ట్ చేస్తాం. గణపతి స్తోత్రంతో స్టార్ట్ చేస్తూ పూజా సామాగ్రి అంతా ఒక చోట ఏర్చి కూర్చి పేర్చుకుంటాం. లేకపోతే ఇంట్లో ఉన్న స్త్రీలంతా ఎవరైనా స్త్రీమూర్తి కానీ, అమ్మ కానీ, లేకపోతే భార్యామణి మనకు కావాల్సిన అన్నీ అక్కడ అమరుస్తూ ఉంటుంది పూజా గదిలో. పూజ అనేది పూర్వజన్మ వాసనలను నశింపజేసేది, జన్మ మృత్యువులను లేకుండా చేసేది, సంపూర్ణ ఫలాన్ని ఇచ్చేది పూజ. తర్వాత అర్చన అంటారు, స్పెషల్ అర్చనలు, తర్వాత అర్చన, దేవుడి గుళ్ళ అర్చన, ఇంట్లో అర్చన, అర్చన చేసుకుంటున్నాం. అదేంటంటే అభీష్ట ఫలాన్ని ఇచ్చేది. మనం ఏదైతే కోరికలు కోరుకుంటున్నామో దాన్ని మనకు అందించేదే అర్చన. చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయమైనది, దేవతలను కూడా సంతోషపెట్టేది అర్చన. అంటే పూజా విధానం కన్నా కూడా కొంచెం ఒక స్టెప్ ఎక్కువగా గొప్పగా ఉంటుంది అర్చన.
ఆ తర్వాత జపం. జపం అంటే మనం చెప్పుకోవాలంటే మెడిటేషన్ అండి, ధ్యానం. ధ్యానంలో ఉండటం. ఒక విధంగా మెడిటేషన్లో ఉంటే జపంలో ఉన్నట్టే మనం ఇంట్లో ఉదయాన్నే, లేదా జపంలో మనం ఉంటే మెడిటేషన్లో ఉన్నట్టే. అనేక జన్మల్లో చేసిన పాపాన్ని పోగొట్టేది, ప్రక్షాళన చేసేది, పరదేవతను సాక్షాత్కరింపజేసేది జపం. ఇది జీవుణ్ణి దేవుణ్ణి చేస్తుంది, జీవుణ్ణి కాస్త దేవుడిగా మారుస్తుంది. తర్వాత స్తోత్రం. స్తోత్రం అంటే స్తుతించటం. ఇంకా స్తోత్రాలు ఉంటాయి, దేవుడికి సంబంధించిన స్తోత్రాలన్నీ. ఆ స్తోత్రాల్లో ఉన్నటువంటి పదాలు కానీ వాక్యాలతో దేవుణ్ణి స్తుతించటం. ఎవరినైనా పొగిడితే వెంటనే పొంగిపోయి మనకేం కావాలో అది ఫేవర్ చేస్తారు. అలాగే దేవుణ్ణి కూడా పొగిడితే చాలు, కోరకుండానే వరాలు ఇస్తాడు ఆ భోళాశంకరుడు. కోరి కోరి కోరిన తర్వాత స్తుతించి స్తుతించి ఆయన్ని బాగా ధ్యానం చేసిన తర్వాత ఏదో కోరికలు తీరుస్తూ ఉంటాడు. స్తోత్రం అంటే నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మనస్సుకి ఆనందాన్ని కలిగించేది ఇది. సాధకుని తరింపజేసేదే స్తోత్రం అంటారు. ధ్యానం, ఇది కూడా ఒక విధంగా మరి మెడిటేషన్ లాంటిదే. స్తోత్రము, ధ్యానం ఇవన్నీ కూడా, జపం ఇవన్నీ కూడా. ఈ ధ్యానం ఇంద్రియ సంతాపాన్ని మనసుతో నియమింపజేస్తుంది, ఇంద్రియ నిగ్రహం కలిగిస్తుంది. ధ్యానం వల్ల కోపతాపాలు హరింపజేస్తాయి, బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, కోపం లేకుండా చేస్తుంది, చిరునవ్వుతో ఎదుటివాడిని పలకరింపజేసేటట్టు చేస్తుంది. తర్వాత ముఖ్యంగా ధ్యానం మన్ని ఆత్మ సంప్రోక్షణ చేస్తుంది, ఆత్మ న్యూనతాభావాన్ని లేకుండా చేస్తుంది, ఆత్మ పరిశోధన, పరిశీలన, పరివేదన చేస్తుంది. మన్ని మనం ప్రశ్నించి ఉండే విధంగా మనం ఎలా బతుకుతున్నాం, మనం ఏం చేస్తున్నాం అని చేస్తుంది ధ్యానం. ఇక దీక్ష అంటారు. దీక్ష భవానీ దీక్ష, శివదీక్ష, ఇలా రకరకాల దీక్షలు ఉన్నాయి. అయ్యప్ప దీక్ష. ఈ దీక్ష ఏంటంటే దివ్య భావాలను కలిగించేది, పాపాలను కడిగివేసేది, సంసార బంధాల నుండి విముక్తిని కలిగించేది దీక్ష. ఎవరైనా సరే ఒక కోపతాపాలతో బాగా ఉండిపోయి, లేకపోతే పనులు కాకుండా చికాకుగా ఉండిపోయి, లేకపోతే ప్రతి చిన్నదానికి అలగటం, ప్రతి చిన్నదానికి కోపడటం, ప్రతి చిన్నదానికి బూతులు మాట్లాడటం, ఆగ్రహం తెచ్చుకోవటం, ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఈ దీక్షలు ప్రారంభించారు. అంతే తప్ప దేవుడి మీద భక్తితోనో లేదా దీక్షగా ఉండాలనో కాదు. ఈ దీక్షలు సృష్టించింది దేనికంటే ఇవన్నీ కనీసం ఆ 40 రోజులు ఆ మండల దీక్ష తీసుకున్నా సరే, అర్ధమండల దీక్ష తీసుకున్నా సరే, ఆ 40 రోజుల పాటు కోపం లేకుండా ఉండటం, ప్రశాంతంగా ఉండటం, అలవాటు చేసుకోవటం, సాత్విక ఆహారం తినటం, కింద పడుకోవటం, ఇలాంటివన్నీ ఏంటంటే ఇంద్రియ నిగ్రహాలను కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి మనం సృష్టించుకునేది దీక్ష అనేది. దీనివల్ల ఏంటంటే మన ఆరోగ్యం కోసం, మన ఆరోగ్యం బాగుండాలని, కోపం తగ్గిపోవాలి 40 రోజుల్లో. ఇప్పుడు అయ్యప్ప దీక్ష తీసుకున్నారు అని అంటే 40 రోజుల్లో నియమం క్రమం తప్పకుండా తెల్లవారుజామున చలిలో కూడా స్నానాలు చేయటం, ఇవన్నీ ఏంటంటే శరీరం మీద ఉన్నటువంటి ఇష్టతను, తర్వాత కష్టాలను, కొన్నిటువంటి చలిగా ఉంటుంది స్నానం చేస్తే, ఇట్లాంటివన్నీ పోగొట్టుకొని శరీరాన్ని మన కంట్రోల్లోకి, మన అదుపులోకి తీసుకునే వచ్చే విధంగా చేసేది దీక్ష. ఆ దీక్షలో సక్సెస్ అయితే, కంటిన్యూ అయితే బాగుంటుంది. కొంతమంది దీక్ష అయిపోయిన మర్నాటి నుంచే తమ చెడు గుణాలన్నీ, చెడు పనులన్నీ కూడా స్టార్ట్ చేసేస్తారు. అమ్మయ్యా ఏదో పట్టుదలతో ఉన్నట్టుగా 40 రోజులు వాళ్ళకు ఒక శిక్షలాగా ఉంటుంది, ఒక జైలు శిక్షలాగానే ఉంటుంది, దిగ్బంధంలాగా ఉంటుంది, జల దిగ్బంధంలాగా. ఆ జల దిగ్బంధం నుంచి బయటపడినట్టు ఫ్రీ అయిపోయి మర్నాటి నుంచి మామూలే అన్నీ. ఈ రోజుల్లో జరిగేది అదే, దీక్షలు తీసుకొని. ఇక నెక్స్ట్ అభిషేకం అండి. అభిషేకం చేయిస్తే గనక సకల శుభాలు కలుగుతాయి. అభిషేకం అహంకారాన్ని పోగొట్టి పరాతత్వాన్ని అందిస్తుంది. అభిషేకం వల్ల మనకి జరిగేది అది. మన చేత్తో మనం అభిషేకం చేస్తే ఇంకా ఆనందం, జంటగా కలిసి, జంటగా కూర్చోనో లేకపోతే ఒంటరిగా కూర్చోనో స్పర్శిస్తూ దర్శిస్తూ శివుడి శివలింగాన్ని చేస్తే, లేకపోతే ఎవరైనా అభిషేకం చేస్తుంటే పూజారులు చూసి ఆనందించడంలో కూడా అది గొప్పతనం ఉంటుంది. ఆ క్షీరాభిషేకం, పంచామృత అభిషేకం, ఇలా అభిషేకాల్లో నానా రకాలు ఉన్నాయి, నానా విధాలు ఉన్నాయి దేవుణ్ణి సేవించేది. నెక్స్ట్ మంత్రం అండి. మంత్రోపదేశం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. తత్వంపై మననం చేయటం వల్ల భయాల నుండి రక్షించేది మంత్రం. నిజమైన మంత్రం అంటే తత్వంపై మననం చేయటం వల్ల భయాల నుండి రక్షించేది మంత్రం. ఇది అఖండ శక్తిని ఇస్తుంది. నువ్వు పరిపుష్టంగా, పరిపూర్ణంగా, అంకిత భావంతో, మరి నిజంగా శుచిగా, శుభ్రంగా, నిష్టగా, నియమంగా, కఠోర దీక్షతో, అదే దీక్ష అదే పనిగా మంత్రం చేస్తే తప్పనిసరిగా నీకు అఖండ శక్తి లభిస్తుంది. ఈ రోజుల్లో మంత్రాలు అనగానే చెప్పేవాళ్ళు గురువులు, రకరకాల గురువులు ఉన్నారు. వాళ్ళకు నియమ నిబంధనలు ఉండవు, వాళ్ళకొక అనుష్ఠానం ఉండదు, వాళ్ళకొక పీఠం ఉండదు, వాళ్ళకొక భక్తి ఉండదు, ఏం ఉండదు.
కొంతమంది ప్రవచనకర్తలు మంత్రాలు చెప్పేస్తున్నారు, కొంతమంది సాధువులు మంత్రాలు చెప్పేస్తున్నారు, కొంతమంది బోర్డులు పెట్టేసుకుంటున్నారు, మంత్రాలు టీవీ ఛానల్ ద్వారానే చెప్పేస్తున్నారండి డైరెక్ట్గా. అమ్మా ఈ మంత్రం నువ్వు చేసుకో తల్లి, 40 రోజుల పాటు చేసుకుంటే నీకు మీ ఆయన మళ్ళీ నీ దగ్గరకు వస్తాడు. లేదా అమ్మ ఈ మంత్రం నువ్వు చేసుకుంటే 40 రోజుల పాటు నీ బిడ్డకు ఉద్యోగం వస్తుంది. అంటే మంత్రం చేసేది నువ్వును, వాడు ఏంటంటే వాడికి ఏం లేకుండా ఫలితం వాడికే. వాడు చెయ్యాలే మంత్రం, ఎవరైతే పని కావాలో వాడికి చేయాలా, నువ్వు చెయ్యాలి. సులువైన మంత్రాలు అమ్మా ఇవి అని చెప్పి ఓం తత్వ ఓం అని చిన్న చిన్న మంత్రాలు బీజాక్షరాలు ఉన్నవి ఇస్తున్నారు. ఈ రోజుల్లో చాలా చండాలంగా తయారైంది. మంత్రదీక్ష తీసుకోవటం కూడా తీసుకుంటున్నారు, 10 రోజుల్లో చేసి ఫలితం ఏం రావట్లేదు, అసలు ఏంటో చికాకుగా ఉంది మంత్రం చేస్తున్న దగ్గర నుంచి మంత్రదీక్ష విరమించుకుంటున్న వాళ్ళు కూడా బోల్డ్ మందిని చూస్తున్నాం. మంత్రాన్ని ఒక మంత్రం చేస్తూ ఉండగా ఇంకో గురువు దగ్గరికి వెళ్ళి ఇంకో మంత్రం తీసుకొని ఇలా 10 రకాల మంత్రాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వేలం వెర్రి పిచ్చి అంటారు దీన్ని. మంత్రదీక్ష అనేది ఒకే గురువు ఉండాలి, ఒకే గురువు చెప్పాలి, చక్కగా బీజాక్షరాలు లేకుండా, చాలా పవర్ఫుల్ శక్తి లేకుండా సులువైన మార్గంలో చెప్పాలి. అంతే తప్ప అక్కడ నియమ నిబంధనలు పెట్టి 40 రోజుల పాటు చేస్తే 40వ రోజున ధనలక్ష్మి కాలింగ్ బెల్ నొక్కి నీ ఇంట్లోకి వచ్చి మరి సూట్ కేసుల నిండా డబ్బిచ్చి వెళ్ళిపోతుందని చెప్తే అట్లా ఇలా జరుగుతున్నాయి. ఇలా రకరకాల మంత్రాలు వెర్రి వేళంగుల్లాగా ఉన్నాయి. అసలు సిసలు మంత్రం అయితే తత్వంపై మననం చేయటం వల్ల భయాల నుండి రక్షించేదే మంత్రం, అఖండ శక్తిని ఇస్తుంది. ఈ ఆసనం అండి, మనం దేవుడి దగ్గర ఎట్లా పడితే అట్లా కూర్చోకూడదు, భూమి మీద కూర్చోకూడదు. భూమి మీద కూర్చుంటే భూమి ఆకర్షిస్తుంది, నువ్వు కూర్చున్న జపం చేసే నీ జపాన్ని మొత్తం భూమి ఆకర్షిస్తుంది, ఫలితం ఉండదు. భూమికి మీకు మధ్యలో ఏదైనా సరే ఒక ఆసనం వేసుకోవాలి. అలాగే దేవుడికి కూడా ఆసనం ఉండాలి. ఆత్మసిద్ధి కలిగించేది, రోగాలను పోగొట్టేది, కొత్త సిద్ధిని లేదా నవసిద్ధులను కలిగించేది ఆసనం అంటారు. తర్పణం పరివారంతో కూడిన పరతత్వానికి క్రొత్త ఆనందాన్ని కలిగించేదే తర్పణం. దేవుడికి తర్పణం విడవమంటారు. ఎందుకు? ఆయనకి దాహం వేస్తూ ఉంటుంది, మరి నైవేద్యం పెడతాం కదా, ఆయన నైవేద్యం తినేసిన తర్వాత దాహం వేస్తుంది కాబట్టి తర్పణం వదిలితే ఆ తర్పణం నీళ్లు తాగి ఆయన చక్కగా ప్రశాంతంగా ఉంటాడు అని ఆలోచన. తర్పణం చాలా మంచిది.
ఇక గంధం, గంధంలో సర్వదేవత కొలువై ఉంటారు. మేము కూడా మీ పూజలో ఉండేలా వరం ఇవ్వు తల్లి అని దేవతలంతా అమ్మవారిని కోరారంట. అప్పుడు అమ్మవారు మీరు గంధంలో కొలువై ఉందురుగాక అని వరం ఇచ్చారు. అప్పటి నుండి గంధానికి పూజలో ఉన్నత స్థానం లభించింది. గంధం లేనిదే పూజ జరగదు. గంధం సమర్పయామి అంటారు. గంధం తప్పనిసరిగా ఇవ్వాలి, గంధం వెయ్యాలి, గంధంతో బొట్లు పెట్టాలి. గంధానికి అంత ఇది ఉంది. నెక్స్ట్ అక్షతలండి. కల్మషాలను పోగొట్టడం వల్ల తత్పదార్థంతో తాదాత్మ్యాన్ని కలిగించేదే అక్షతలు. పసుపు, కుంకుమ, నూకలు, విరిగిన బియ్యం లేని, విరిగిన బియ్యం అంటే నూకలు లేనటువంటి మంచి బియ్యం కలిపి చేయాలి. అంతే తప్ప విరిగిన బియ్యం, నాసిరకం బియ్యంతో అక్షతలు చేయకూడదండి. మంచి బియ్యం కలిపి చేయాలి అక్షతలు. అక్షతలు చేసి దేవుడి మీద జల్లి మన మీద జల్లుకోవటం ఇవన్నీ మామూలే. పుష్పం ఇక పుణ్యాన్ని వృద్ధి చేసి పాపాన్ని పోగొట్టేది, మంచి బుద్ధిని ఇచ్చేది. అలాగే ముండ్లు కలిగిన పువ్వులు వాడితే కష్టాలు వస్తాయి. ముండ్లు కలిగిన పువ్వులు వాడితే ముళ్ళు ఉండకూడదు, ముళ్ళు తీసేసేయాలి పువ్వులకి. మంచి సువాసన కలిగిన పువ్వులు వాడితే శుభం కలుగుతుంది. సువాసన లేని పూలను ఎన్ని వాడినా వేస్ట్. సువాసన లేని పూలు అసలు వాడకూడదండి దేవుడికి. దేవుడికి పరిమళము ఆస్వాదించే విధంగా దేవుడికి ఉండాలి, కానీ సువాసన లేని పూలను ఊరికనే అలంకరిస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. ఏదో పూలు పెట్టాము అని అనిపించుకోవటమే తప్ప మమ అని పూలు అనగానే పరిమళం వెదజల్లాలి, ఆ తల్లి ఆస్వాదిస్తూ ఉండాలి. అది పూజాగది నిండా కూడా ఆస్వాదన కలిగించాలి. ఈ మధ్య పుష్పాలను ముక్కలు ముక్కలుగా చించి రేకులను విడదీసి వాడుతున్నారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఏది చామంతి పూలు కానీ బంతి పూలు కానీ ఇవన్నీ కూడా రేకులుగా విడదీసి ముక్కలు ముక్కలు చేసి వాడుతున్నారు. అలా చేయకూడదు. పువ్వు పువ్వుగానే అమ్మవార్లకి అయ్యవార్లకి పెట్టాలి. అది చాలా పాపం. కాగా తొడిమలను తప్పకుండా తుంచివేశాకే పుష్పాలను పూజలో వినియోగించాలండి. ఇక ధూపం గురించి చెడు వాసనల వల్ల వచ్చు అనేక దోషాలను పోగొట్టేది ధూపం. పరమానందాన్ని ప్రసాదిస్తుంది. ధూపం ద్వారా చాలా మంచి జరుగుతుంది. భూతప్రేత పిశాచాలు పారిపోతాయి. ఇంట్లో చంటి పిల్లలు ఉంటే ఇదివరకు ధూపం వేసేవారు ఇల్లంతా కూడా. ఏదైనా దుష్టగ్రహాలు ఏదైనా దోషాలు ఉంటే పోతాయి, పిల్లలకి దిష్టి తీసినట్టు అవుతుందని చెప్పి ధూపం వేసి, అంటే సాంబ్రాణి పొగ అంటారు చూడండి, అది వేసేవాళ్ళు. ధూపం చాలా మంచిది. ఇక దీపం అండి లాస్ట్గా. సుదీర్ఘమైన అజ్ఞానాన్ని పోగొట్టేది, అహంకారం లేకుండా చేసేది, పరతత్వాన్ని ప్రకాశింపజేసేది ఈ దీపం. ఈ దీపం జ్ఞానానికే సంకేతం, చిహ్నం.
లాస్ట్గా దీపం వెలిగించాలి దేవుడి దగ్గర. ఏకదీపం చాలా ముఖ్యం కాదు, జంటగా 2 దీపాలను వెలిగించాలి, 5 దీపాలను వెలిగించవచ్చు. దేవుడి దగ్గర దీపం వెలిగిస్తే జ్ఞానజ్యోతి మనకి ప్రసాదింపజేస్తాడు భగవంతుడు. ఇదండి మనం నిత్యం వాడుకలో ఉంటున్నటువంటి పూజ, దీపం, మరి అక్షతలు, గంధం, వీటికి సంబంధించి తెలియకుండా మనం ఉపయోగిస్తూ ఉంటాం. కొంచెం తెలుసుకుంటే మంచిది. అర్థం పరమార్థం కూడా, జిహ్వ చాపల్యం ఉండాలి. నెక్స్ట్ జిజ్ఞాస ఉండాలి. ఫస్ట్ జిహ్వ చాపల్యం కన్నా ముఖ్యం జిజ్ఞాస. నేర్చుకోవాలనే జిజ్ఞాస, తపన, ఆలోచన ఉంటే ఏదైనా మనం 10 మందికి చెప్పటానికి వీలుంటుంది, మనకు తృప్తి సంతృప్తి ఉంటుంది. ఇది వాడటం వల్ల ఇది జరుగుతుందా, ఇది వాడటం వల్ల ఈ ప్రయోజనం ఉందా. సో అందరూ ఇది విని పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. భవదీయుడు Naarumanchi స్వస్తి.